Hi friends, Narrasathish Yadav ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe my channel.
Please subscribe my channel.
వచ్చేటి వాళ్ళను చాబంతి దేవి కళ్ళ చూసింది. అయ్యా మీరు దొరలా దొంగలా, మీరు ఎవరయ్యా, మీరు ఎటు వస్తున్నారని అడుగుతున్నది.
ఓ బిడ్డ సేవంతి, నీ ఇద్దరు తోడ పుట్టిన అన్నగల్లు వరపతి మహారాజు భూపతి మహారాజు నీ చిన్నమ్మ కలవాతిని కొంగుబట్టి గుంజిరాట.
శివ శివ.
పాపకారి వల్ల దోసకారి వల్ల వల్ల ప్రాణం తీయవని వల్ల చూసేటి కళ్ళల్ల సూదులు నాటమని కనబడే కళ్ళల్ల కత్తులు నాటమని మీ తండ్రి చంద్రశీల మహారాజు సెలవెళ్ళింది. ఎక్కడురు నీ అన్నగాళ్ళు?
అరెరెరెరెరే, నా అన్నగాళ్ళను జాడ చెప్పుతే, నా అన్నగాళ్ళ జాడ చెప్పుతే, నా అన్నగాళ్ళ ప్రాణం పోతే తోడబుట్టినా తోడు నాకు తోడు దొరకదే అవ్వంగా. నా అన్నల జాడ చెప్పనన్నదో చావంతి దేవి. నా అన్నగాళ్ళ గుణము నాకు తెలవదా? నా అన్నగాళ్ళు సత్యవంతులు, నా అన్నగాళ్ళు అట్లా చేసేటి వాళ్ళు కాదు. ఒకవేళ నా అన్నలు మేడ మీద ఉన్నారా అని చెప్తే ఈ పాపకారి కడిగీలు నా అన్నగాళ్ళను గొరగొర గొరగొర గుంజుకపోయి నా అన్నల పానం తీస్తారనుకున్నది. ఏమయ్యా ఓ కడికీలాల నా అన్నలు ఎక్కడున్నారో నాకు జాడ తెలియదన్నది.
వారం రోజుల పొద్దు అవుతారు నా అన్నలు నా ఇంటికి అత్తలేరు, నా చేతి అన్నం తింటారు, ఎక్కడున్నారు నాకు తెలియదనంగా ఏడుగురు ఎనభై కట్టుకుని గడగడ గడగడ గాతలు పెట్టిరు. ఆపన పడితే లాగే జాడాది దొరుకుతిరా అని అడవిలందుకొని ఓ దేవుడా, అడవిలందుకొని ఓ దేవుడా, అల్లి గిర్ర గిర్ర తిప్పబట్టే నారాయణ, ధరణి మీద కొట్టినాడు నారాయణ. ఏనుగంత పాదం తీసిన బొచ్చల మీద పెడుతుంటే బండలు బొక్కల బల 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 ఇరుగుతున్నాయి. ఆడపిల్ల చూడు కడికొల్ల కాళ్ళ కింద సేవంతి బాల ఇది ఎక్కడా పోతిరీరా అన్నలారు
ఇక ఎక్కడా పోతిరిరా అన్నలారా,
అన్నలారా.
ఇక అన్నారే బంతి రాజా నాన్నో, ఇక అన్న పువ్వంతి రాజా నాన్న, ఇక ఎక్కడా పోతిరిరా అన్నలారో, ఇక కడికొల్ల చేతులా అన్నలారా, నా ప్రాణం వెళ్ళిపోతుందిరా అన్నలారో, నా జీవనం వెళ్ళిపోతుందిరా అన్నలారా, అన్నలారో.
వారి మంది భూమంది రాజా,
ఎక్కడ పోతిర్రా అన్నలారా అని ఎలుగెత్తి కీకలు పెట్టంగా కలకల కలకల కన్నీరు తీయంగా ఏడద్రాల మాలి మీద వండుకున్న అన్నగారు వరబంతి మహారాజు తమ్ముడు భూమంతి మహారాజు పండుకున్న అన్నగల్లకు నిద్రలకి ఏనాడినతో తెలివి తెప్పటి దేవుడై మేలుకున్నాడు. ఇద్దరు అన్నగలు నా చెల్లెకి ఏమైంది, నా చెల్లె ఏడుతున్నదా అని ఆగో ఏడురాల మాల కాదేమో దేవుడు
దేవుడు
అన్న మాలు కూడా వస్తున్నారు.
కూడా వస్తున్నారు.
చెల్లె చెల్లె ఏమైందా అని ఇద్దరు అన్నగల్లు ఏనాడు ఉరికత్తా ఉన్నారు. ఆ చేటి అన్నల కన్న దోసిరు చెల్లెని వదిలిపెట్టిరు. ఇద్దరు అన్నలు దొరకబట్టిరు కట్టుకొని. ఏమిరా కొడుకులారా అరమంది మహారాజు భూపతి మహారాజు వల్ల ఈ రోజు లోపల చిన్నమ్మను పాపం చెయ్యమని పట్టి బాధ పెట్టిరాట, మీరు పాపాత్ములు ఉన్నారా? ఇద్దరు కొడుకుల దొరకబట్టి కిర్ర దండలు కొంచెం కట్టిర్రు, మారు మారు దెబ్బలు కొడుతున్నారు. కానాడు చూడు అన్నలు కొట్టంగా ఆడివిల్ల సేవంతి అయ్యలారా ఏది గుర్తు లేదు ఎడ్డోళ్ళు నా అన్నలు తండ్రి, నా అన్నలకి ఏ పాపం తెలియదు, నా అన్నలు కొట్టకుండా అని కోస కోస కట్టుకొల్ల కాళ్ళ మీద పడుతున్నది. ఎంత ఏడిచినా ఏమి లేదు, తుడిచినా ఏమి లేదు, రారమ్మా అని ఇద్దరు పిల్లగల్ల గొరగొర గొరగొర గుంజుకొని ఆ ఏనాడు పోతుర్రు. మోకాడి కుద్దులతోటి మోసేది పోట్లతోటి మారు మారు దెబ్బలు కొట్టుకుంటా అన్నగల్ల గుంజుకపోతుంటే ఇంకా అన్నగల్ల ఎంబడి రావో దేవుడా.
ఓ దేవుడా,
ఈ ఆడవిల్ల శావంతి శావంతిరా
చామంతి
చామంతిరా
ఏడుచుకుంటా వత్త ఉంది ఓ దేవుడు.
ఓ దేవుడు
దేవుడు.
అల్లు ఏడుచుకుంటా పోతా ఉంటే నారాయణ
వద్ద ఉంది ఓ దేవుడా,
ఈ పట్ట మీద ప్రజలాట ఓ దేవుడు.
దేవుడా,
ఏమైంది ఎందుకు ఏడుచుకుంటా పోతున్నారా అని ఊళ్ళున్న మంది అన్న వాళ్ళు ఏం పడేస్తున్నారే అమ్మా. ఇల్లు రాజుల కచీరికాడా ఓ దేవుడు
దేవుడు.
జాతారు తాగినట్టు నారాయణ
అయ్యో జాతాలు తాగినట్టు నారాయణ
గడ్డాల కాపులు కమ్మి ఎనమదలు అవసరాల కమ్మరి కుమ్మరి తినగు తెంకరి మాది మాల కుల్ల కురమాస పండ వన్నం జాతి మొత్తం పట్టణం మీద ప్రజలందరూ ఏరవచ్చురు నాయన. ఆ రాజుల కచీరి కాడ పిడికల తంపి పెట్టి ఎర్రంగ కొడుకులు కాలుతున్నారు. మరి కచేరి మీద కలవాతి చంద్రశీల మహారాజు కూర్చున్నారు. ఏడు ఇట్లకేలి ఇద్దరు కటికొళ్ళు వాడి విల్లను ఆ సేవంతిని దొరకబట్టిండ్రు. ఇద్దరు అన్నలు తీసుకొచ్చి కాళ్ళు రెక్కాలు కట్టి ఓ దేవుడా కచేరి కాడరా ఓ దేవుడా
దేవుడు
దేవుడా
కాళ్ళు రెక్కలు కట్టి ఇద్దరు అన్నగల్ల ఎల్లెలకల వండ పెట్టి రే అమ్మా. కళ్ళ మెసలకుంట పిల్లగల్లకు ఓ దేవుడు
పిల్లగల్లకు దేవుడు
ఏదో బొచ్చాల మీద నారాయణ
నారాయణ.
ఏడు ముళ్ళ ఏడు ముళ్ళ కనీరు పెడుతున్నారే అమ్మా.
ఏడు ముళ్ళ ఏడు ముళ్ళ కనీలు పెట్టిర్రు, కాళ్ళు రెక్కలు కట్టిర్రు. కానాడు చూడు ఏడుగురు కటికొల్లురా ఎర్రంగా కాలిపిన కొడుకులు తీసుకొచ్చి చూసేడు కళ్ళల్లో నాటు మన వరకల్లా మరి కొడుకులు చేత పట్టి ఓ దేవుడా
ఇక కొడుకులు చేతబట్టి ఓ దేవుడా,
ఇద్దరు అన్నగల్ల కళ్ళల్లో పెడుతున్నారే అమ్మో. మరి ఇద్దరు అన్నలకు దేవుడు
ఇక ఇద్దరు అన్నలకు ఓ దేవుడా,
సిడ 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 కళ్ళు ఎండిపోతున్నాయే అమ్మా. ఓరి కళ్ళల్లకి వెళ్ళి చూడు ఓ దేవుడా, అంటే సీపురి పుల్లాల దొడ్డు ఎవలారా రక్తం సిమ్మించి కొట్టమంటే నారాయణ
కళ్ళకెళ్ళి చూడు ఓ దేవుడా, ఇక శివుడు పుల్లాల దొడ్డు ఎవరారా రక్తం చింపించుకుంటే నారాయణ.
అంట పిల్లగల్లు తేరుతున్నారే అమ్మా. నువ్వు ఎక్కడా పోతివే నామ్మా,
నువ్వు ఎక్కడ వదిలేరావు?
నా తల్లి రాయ చంద్రవాతి చంద్రవాతి
ఇక తల్లిరావు చంద్రవాతి చంద్రవాతి,
నా మనవి కాడ పోతివే నామో, నా మమ్మల్ని కన్నావు గాని నామ్మా
నువ్వు ఎక్కడ వదిలేరావు? ఇక మమ్మల్ని కన్నావు కానీ రావా,
మా రాతగా రాలేదేమో అమ్మా.
ఆరాధన రాలేదేమో.
అమ్మ నీ కర్రలు గంగల ఓరు, నీ కర్రలు గోదర్ల ఓరు, మమ్మల్ని ఎందుకు కాని కన్నవే అమ్మా. అని కడిగల కప్ప చెప్పి పేరంటు అమ్మా కన్న తండ్రి చేతులు పెట్టిపోతే ఆనాడు నీకు ఇచ్చిన మాట మాట బందుకెట్టి నీ బసాలు బందుకెట్టి ఓ దేవుడు
పదాలు మంది పెట్టి ఓ దేవుడు,
మారలాక వాడినాడే మన తండ్రి.
ఇక మా వాడినాడే మన తండ్రి.
సచ్చిందాని కళ్ళ కింద సచ్చిందాని పిల్లలు అన్నట్టు చేసనే అయ్యో. రెండు కళ్ళు తీయక పిల్లగళ్ళు కానాడు జారడు జారడు కళ్ళు దండకుంటే జారడు జారడు పొందలు పడుతున్నాయి, సాతి జరుసుకుంటున్నారు, విల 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 కొట్టుకుంటున్నారు, ఓ అంట వర తేరుతున్నారే.
ఆ
ఓ అమ్మా ఓ అమ్మ చంద్రవాతి నువ్వు ఏడబోతివే అమ్మా.
అయ్యా రామ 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 రామ
ఓ అమ్మా మమ్మల్ని కన్నావు గాని మారాత కరలేవే అమ్మో.
అయ్యా రామ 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 రామ
ఓ అమ్మా నువ్వు వేరేతో మాకెట్ల దొరకన్నే అమ్మా.
రామ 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 రామ
ఓ అమ్మా మేము పుట్టినాడు పొట్టు కోసిన కొడలతోటి మా బండిగలు వస్తే మాకు ఈ బాధలు ఉండబోవే అమ్మో.
రామ
అమ్మ మేము పుట్టినాడు మమ్మల్ని పిసికి పొంద పెడితే మాకు ఈ గడ్డ ఉండబోము అమ్మా.
రామ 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 రామ.
కలకల కలకల కాకి శోకం పెడుతున్నారు, కళ్ళకి రవ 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 రక్తం కారుతున్నది, ఒళ్ళంతా రక్తం అంతా బండారం అవుతున్నది. ఇద్దరు పిల్లగల్లకు అన్నగల్ల చూసినది ఆడవిల్లు ఆడపిల్ల.
చూసినది ఆడపిల్ల గిరగిరగిరగిర ఉరికి వచ్చి అన్నగాళ్ళ మీద పడ్డదే. అన్నారు భద్రాజా
నాన్న రాజా నాన్నో,
నా అన్న భూమంతి రాజా నాన్న,
నాన్న భూపతి రాజా నాన్న,
ఇక మీ తోడ పుట్టినారా నాన్న,
నీవాడ పుట్టినారా నాన్నో,
ఇక మీ కూడా పెరిగినారా నాన్న.
నీ కూడా పెరిగినారా నాన్న,
అందుకే అంటారు మనిషికి ఒక్క కాలు లేకుండా బతకచ్చు, చేయి లేకుండా బతకచ్చు, గాని ఇక కళ్ళు లేని జీవితము ఓ దేవుడు,
కళ్ళు లేని జీవితము ఓ దేవుడు,
ఇక జీవితం గడపరాదే అమ్మలారా.
జీవితం గడవరాదే ఎవరారా.
కళ్ళు లేని జీవితం గడపరాదు, లోకమంతా చీకటి అంటారే. అయ్యో రామా
రామ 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 రామ,
ఓ అన్నలారా, ఓ అన్నారి మంది రాజా, నా అన్న భూమంతి రాజు, మీ గుణము నాకు తెలవదా అన్నా, పాపకారి చిన్నమ్మ, ఇక మీ మీద నింద పెట్టేనా అన్నా,
జీవితం నిలబెట్టే నాన్నో,
లోకములా ఈ మాట నాన్న,
లోకంలో ఈ మాట నాన్న,
ఉడకావైతుంది నాన్న,
పుటకాలమైతే నాన్నో,
ఇక ఏడవ దివి అమ్మా నామ్మా,
ఏడాది అవ్వనావా
ఇక అమ్మరావు చంద్రవాది చంద్రవాది,
అమరా చంద్రవాది చంద్రవాది,
నీ కరుడు కంగొట్టు నిండా నామ్మా,
కోడి నిండా నావో,
అమ్మ మేము పుట్టిన నాడేనామ్మా,
మేము పుట్టిన నాడే నావో,
ఇక మమ్మరా పొంద పెడితే నామ్మా,
మొదలెట్టే నావా,
మాకు ఈ బాధలుండ పోవేనామ్మా,
వివాదాలుండబోవే నావో,
మాకు ఈ కట్ట ఉండ పోవేనామ్మా,
ఈ గట్ట ఉండబోవే నావా,
ఇక రాత మీద మందువాడా మందువాడా,
రాత మీద మందువాడా మందువాడా,
ఇక రాత మీద దుమ్మువాడా దుమ్మువాడా,
రాత మీద దుమ్మువాడా దుమ్మువాడా,
మేము నవ్వటోళ్ళ ముందట ఓ దేవుడా,
నవగల్ల ముందటారా ఓ దేవుడు,
ఇక ఏడు కాలం వచ్చే అమ్మలారా,
ఏడు కాలం వస్తే ఎవరారో,
ఇక ఉరికటోళ్ళ ముందట ఓ దేవుడా,
దేవుడి ముందటారా ఓ దేవుడు,
ఇక దారి బండ విధాయే అమ్మలారా,
దాని పడ్డ విధవాయే ఎవరారా,
ఇక పచ్చని సంసారములా ఓ దేవుడా,
ఏ పక్కన సంసారమురా ఓ దేవుడు,
ఇక సిత్తు పుట్టినాది ఓ దేవుడా.
పుట్టినది ఓ దేవుడా,
ఒక్క కోడిని కోస్తే ఎట్లా కొట్టుకుంటుందో, గొర్రెని కోస్తే ఎట్లా కొట్టుకుంటుందో, ఇద్దరు పిల్లగాళ్ళు చూడుండ్రే అమ్మ, ఇద్దరు అన్నగాళ్ళు రక్తం మడుగు లోపల పడ్డరు పిల్లగాళ్ళు. కలకల కలకల కన్నీరు తీస్తంటే చావంతి దేవి అన్నగాళ్ళ మీద పడ్డది. కలకల కలకల కన్నీరు తీసింది. కోపానికి వచ్చింది చావంతి దేవి. అచ్చిగిరి మీద కన్న తండ్రి ఏనాడు ఉన్నాడో ఆ తండ్రి వేడికి వచ్చినది ఓ దేవుడు,
తను వేడి కత్తినది ఓ దేవుడు,
ఇక తండ్రి వేడికి వచ్చినది ఓ దేవుడా.
తను వేడి కత్తినది ఓ దేవుడా,
ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా,
ఓ నాయనా
ఏమిటయ్యా కన్నా తండ్రి ఓ నాయనో.
ఏమిరా నాయనా, తల్లికిచ్చిన మాట మర్చిపోతివిరా. నీది కన్నది కడుపు కాదా, కట్టింది బట్ట కాదారా? కొడుకులాని చూడకుండా నా అన్నగాళ్ళ కన్నెట్ల కాస్తువిరా. నీవు కుడికల కుష్టాలు ఉంటావా నాయనో,
ఉంటావో నాయనో,
నీవు ఎడవకాలు వంటి ఉంటావా నాయనా?
మళ్ళీ ఉంటావో నాయనా.
తప్పదిరా ఆడబిడ్డ శాపల తప్పది, అరటి వారి శాపల తప్పది, పోయేవారి శాపల తప్పది, కొండవర్ర శాపల తప్పది, ముని శాపల తప్పది, ముండ శాపల తప్పదిరా. నా అన్నగాళ్ళు ఏ లంగతనం చెయ్యలేదు, చెయ్యని నేరానికి నింద పెట్టిన నాయనో అని ఎనలేని కోపానికి వచ్చి కన్న తండ్రిని మాట బట్టి ఏనాడు తిడుతున్నారో.
నాయనా వంశము తెలియని అన్నగలని ఎలాంటి ఆ కలవాది మాటలు పట్టుకొని నాన్నల కన్ను తీపిత్తివి నీవు. నువ్వు నాశనమైపోతావు, నువ్వు గంగల పోతావు అని ఏడు దోషుల మందు తీసి ఆ ఎత్తి ఏనాడు భర్త మీద పోతున్నదో. కళావతి ఆ కల్లా చూసేరా, కల్లా చూసేరా. నాదా చంద్రశీల మహారాజా, నీ బిడ్డ ఎల్లలేని శాపని పెడుతున్నది నాదో. వాడి బిడ్డ శాపనారు ఎల్లదో అంటారు. ఇవల్ల ఈ రోజు లోపల ఎగిరంగా వెళ్ళిపోయి దాన్ని జారి నాలిక బయట పడకుంది. ఓరి నాలిక పోయేవానేమో దేవుడు, నాలిక పోయేవానేమో దేవుడు. కలవాతి నోట్లకి మాట ఎల్లు ఆలస్యం లేదు. దిక్కున లేచిన చంద్రశీల మహారాజు కలవాతి చేతులకి ఇనుబొమ్మైనోడు. ఓరి మాయా పిడి బాకు బట్టి ఓ దేవుడు, అడవిల్లనందుకోని నారాయణ జానేడు నాలికారా ఓ దేవుడు. బయటకు గుంజి జాన నాలుగే ఓసి ధరణి మీద వారెత్తి నీళ్ళలో సాపన తీసి గడ్డ మీద ఎత్తి ఎట్లా కొట్టుకుంటుంది గట్ల నాలుగే కొట్టుకుంటున్నది. నాలుగ వేయినాక ఓ దేవుడు, ఇక నోటి నిండా రక్తమాయ అడవిళ్ళకు. ఓరి మాట్లాడమంటే కాదు నారాయణ, ఇక మాటలు వత్తలేదేమో దేవుడు ఆ అనుకుంటూ అంతవరకు చేరుతున్నది. అన్నల మీద కల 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 కన్నీరు తీస్తున్నది. మారదాకా మా చెల్లె మాట్లాడింది, చెల్లె నీకేమైందే చెల్లె అని కళ్ళు లేని అన్నగల్లు ఎంత అడిగిన గాని అన్న నా నాలుగు వేయిందా అని నాలుగుండే బడికి చెప్తుందా అడిగిల్లా. కల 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 కచ్చిరికాడ కన్నీరు తీస్తున్నారే పిల్లలు. ఆ పాపకారి కలవాతి ఏమన్నది, నాదా వీళ్ళు పాపాత్ముని పిల్లగళ్ళు అదే కట్టుకొల్ల చేతులు పెట్టి తీసుకుపోయి అడవి లోపల కనికలమ్మ పండకాడ కరకర గొంతులు పోసి రాగిసరల రక్తం పట్టుకురమ్మన్నది. ఆనాడు ముగ్గురు పిల్లలు తోలుకోని ఏడుగురు ఎలబోయే కటికొల్లురా ఓరవతలకి అడవితో పట్టుకుని అడవిలా కచ్చిండ్రే అమ్మా. కనికలమ్మ బండకాడ ముగ్గురు పిల్లగల్ల ప్రాణం ఇస్తామన్నారు. కొడకార బంతి ఓ కొడకా బంతి ఓ బిడ్డ శాబంతి బాలాయ మీ ప్రాణం పోతుంది తెలుసుకొని మీ తల్లిదండ్రి రాజులండి. ఆ గోరాత మీద మన్నవాడ మా గీత మీద దుమ్మవాడ మేము ఉండేవు బలము లేకేమి బలము కన్న తండ్రి కర్ముడైపోయింది ఎల్లా కన్న తండ్రి మాకు ఎముడైపోయింది. తల్లి ప్రేమ మాకు గుర్తులేదు మేము పుట్టినాడు అమర దాచుకున్నాము ఎల్ల మీ చేత మా ప్రాణం పోతే మా వజాడు మాకు దొరుకుద్ది మా వేరతమ మాకు దొరుకుద్ది మేము వెళ్ళిపోతామన్నారే అమ్మా. కన్న తల్లి నాది చేసుకుంటా కలకల కలకల కనికలమ్మ బండ మీద కన్నీరు తీసిండ్రు పిల్లలు. ఆనాడు ఏడుగురు ఎలబోయే కట్టుకొల్లు వజ్రాల కడిగాల బట్టి ఆ పిల్లగల్ల ప్రాణం ఇద్దరని నరకబోతుంటే మరి ఇప్పటికి ఎప్పటికి చూడండి ఎవరు అలా చిన్న పిల్లగల్ల వదిలిపెట్టి ఎవరైతే ప్రాణం పోతుందో సత్య స్వర్గానికి ఓరు అటు నరకానికి ఓరు ఇటు భూమి మీద ఉండరమ్మా. అంతరా పిశాచాయి ఆ తల్లి ఆత్మ జీవితం ఆకాశాన్ని తిరుగుతున్నదాట. ఆనాడు నా కొడుకు నా బిడ్డల అటువంటి నాయన నా బిడ్డ ప్రాణం పోవద్దా అని ఆ కటికొల్ల కత్తులకు బట్టాయి చుట్టింది. పిల్లగల్ని ఎంత నరికిన గాని చింతాకు మందం దిగుతలేరు. ఏడుగురు ఎలిపోయే కట్టుకులు కొట్టి కొట్టి సర్వాట కచ్చిండ్రు. రే కొడుకులాలా మరి నాయన మీ ప్రాణం పోతలేదు, మీరు సత్యవంతులు శ్రావణ తీరులు, మీరు ఈతో పట్టుకుని అడవి లోపల ఏదన్నా రాజ్యం వెళ్ళిపోండి. కొడుకు మీరు పోయి ఏడుతో వల్ల వారానికో అంగడి ఏడాదికో జాతర ఉంటది, ఏ అంగట్లన్నా ఏ జాతరలన్నా అడక తిని బతుకుండ్రి, ఏదన్నా రాజ్యం వెళ్ళిపోమ్మని అడవితో వాళ్ళు ఎప్పుడు చూపించిండ్రో.
అడవిలా ముగ్గురు పిల్లలే మాయమ్మ పిల్లగల్ల కోసం చూడాలే ఓ యవ్వలారా. అన్న తల్లి లేకపాయే ఎంతటి పిల్లగల్లకు ఎంతటి కథ వచ్చింది. అంతా ముగ్గురు పిల్లలే మాయమ్మ పిల్లగల్ల కోసం చూడాలే ఓ యవ్వలారా.
కన్న తల్లి లేకపాయే ఎంతటి పిల్లగల్లకు ఎంతటి కథ వచ్చింది. అందుకే అంటారు ఓడలు బండ్లైతే బండ్లు ఓడలైతే రాజు కింకరుడైతాడు, కింకరుడే రాజైతాడట. ఉన్ననాడు నవ్వద్దు మానవులు లేనాడు ఏడవద్దు, కష్టం వచ్చిన్నాడు బాధపడద్దు, సుఖం వచ్చిన్నాడు నవ్వరాదన్నారు. తానెవ్వరో తన వారెవ్వరో మాయా, ఈ తనువుకు జీవికి తగదాయే మనసా, తానెవ్వరో తన వారెవ్వరో. గాలి కంప తెచ్చి కాకి గూడు పెట్టి గూటి లోపల రెండు గుడ్లు పెట్టే, గుడ్లు పగిలిపాయే పిల్లలగా సిపాయే, ఆ గుటితోనొక మాట చెప్పిపోయినయా, తానెవ్వరో తన వారెవ్వరో ఇల్లాలెవ్వరో పిల్లాలెవ్వరో జీవా, తానెవ్వరో తన వారెవ్వరో. చిత్త స్వాతి వాన ఏకమై కురియగా చిప్పలో పడను ఒక చినుకు, చిప్ప పగిలిపాయే ఆ ముత్యమగసిపాయే, చిప్పతోనొక మాట చెప్పిపోయినయా, తానెవ్వరో తన వారెవ్వరో ఇల్లాలెవ్వరో ఇల్లాలెవ్వరో జీవా, తానెవ్వరో తన వారెవ్వరో. గుట్ట చుట్టూ తిరిగే రట్టాడి ఒకటి పెట్టేను ఒక తెట్టె ప్రేమతోటి, తేనె తాగిపాయే ఆయిగలగసిపాయే, తెట్టెతోనొక మాట చెప్పిపోయినయా, తానెవ్వరో తన వారెవ్వరో ఇల్లాలెవ్వరో పిల్లాలెవ్వరో జీవా, తానెవ్వరో తన వారెవ్వరో. ఒరి అన్నలాలా మన తల్లి కన్నది భూమి మీద వేసింది, మన కట్టము చూడపాయే మన బాధలు చూడపాయే. తల్లి లేని పిలగల్లు తంగళ్ళ పాలు, అవ్వ లేని పిలగల్లు వంగళ్ళ పాలన్నారు. ఇద్దరు అన్నగాళ్ళ రెక్క పట్టుకున్నది చూద్దామంటే కన్నున్నాయి గాని మాట్లాడదామంటే ఆ చెల్లకు నోట్ల నాలిక లేకపాయే. ఓరన్నా గడువోకుండ్రే అన్నా గాడ బండున్నది రాన్నో, గడువోకే అన్నా చెట్టున్నది అన్న చెప్పుదామంటే ఆ చెల్లకు నాట్లు నోట్ల నాలిక లేకపాయే. అన్నలాల రమ్మాని ఇద్దరు అన్నగాళ్ళ రెక్క పట్టుకున్నది చామంతి దేవి. కలకల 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 కన్నీరు తీసుకుంటా వల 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 తేరుకుంటా వాళ్ళు ఏడుతో వల్ల పాల పళ్ళు పరికి పళ్ళు వల్ల నేరుడు పళ్ళు పొలాలు కళ్ళబడుతున్నాయి అన్నో. గా చెట్టెక్కుండ్రి అన్నా పళ్ళు తీసుకొచ్చి నాకు పెట్టు అన్నామంటే ఆకలైన కడుపుకు అన్నం లేకపాయే. చెప్పుదామంటే చెల్లకు నోట్ల నాలిక లేకపాయే. ఇద్దరు పిల్లగల్ల పట్టుకొని సర్వేశ్వర ఎక్కడున్నావు తండ్రి, ఆపది కాళ్ళ బాంధవ దిక్కు లేనోళ్ళకు దేవుడే దిక్కాని.
ఆ యొక్క భక్తి దేవి జడివాన నది సాగరానా నే పడలేను ఈ బందిగానా, నే పడలేను ఈ పాడు బాధ. ఓ
జడివాన నది సాగరా
సర్వేశ్వర, ఎక్కడున్నావు తండ్రి? ఆపది కాల బాంధవ.
నే పడలేను ఈ బందికానా, నే పడలేను ఈ పాడు బాధ.
జడివాన నది సాగరానా నే పడలేను ఈ బందిగానా, నే పడలేను ఈ పాడు బాధ. ఓ
జడివాన నది సాగరా, నే పడలేను ఈ బందికానా, నే పడలేను ఈ పాడు బాధ.
అయ్యో చూడండి జనులారా, లోక బాంధవులారా,
చూడండి జనులారా, లోక బంధువులారా,
ఎలా రాసిన రాత ఎడతీరారప్పవోదు.
ఎలా రాసిన రాత ఎడసిన రప్పవోదు.
రాత రాసిన బ్రహ్మదేవుడా ఏమి రాతలు రాసినావు?
ఓ రాత రాసిన బ్రహ్మదేవుడా, ఏమి రాతలు రాసినావు?
ఓ సూర్య చంద్రాదులారా, మీరైనా కరుణించలేరా, నీ దరికి నన్ను చేర్చుకోరా. ఓ
జడివాన నది సాగరా, నే పడలేను ఈ బందికానా, నే పడలేను ఈ పాడు బాధ. ఓ
ఓ మేఘమాల, నీవైనా కరుణించలేవా, నీ దరికి మము చేర్చుకోవా.
జడివాన నది సాగరా, నే పడలేను ఈ బందికానా, నే పడలేను ఈ పాడు బాధ. ఓ
అయ్యో ఢిల్లీ మృగములారా, చినుక మృగములారా,
ఓ ఢిల్లీ మృగములారా, చినక మృగములారా,
అరులారా గిరులారా,
అడవిలో మునులారా,
ఓ అరులారా అడవిలో మునులారా,
మీరైనా తెలుపారు కన్న తల్లి జాడనైనా.
మీరైనా తెలుపారే కన్న తల్లి దడవైనా.
నడసి నడసి కాళ్ళు తడబడుతున్నాయి,
నడసి నడసి కాళ్ళు తడబడుతున్నాయి,
రాళ్ళు దాకిన కాళ్ళ వేళ్ళల్లో రక్కుతుంది.
రాళ్ళు రాకిన కాళ్ళ వేళ్ళల్లో రకుతారు.
నన్ను గన్న నా తల్లి రావే, అమ్మ నీవైనా కరుణించలేవా, నీ దరికి నన్ను చేర్చుకోవా.
నడివాడ నది సాగరానా, నే పడలేను ఈ బందికాన, నే పడలేను ఈ పాడు బాధ. ఓ
ఓ మాయమ్మ, అమ్మ నీవైనా కరుణించలేవా, నీ దరికి నన్ను చేర్చుకోవా.
చలివాన నది సాగరానా, నే పడలేను ఈ బందికాన, నే పడలేను ఈ పాడు బాధ.
ఇద్దరు అన్నలు.
రాలేవయ్యా హిమాలయాలకు హర హర మహాదేవా శంకరా.
రాలేమయ్యా హిమాలయాలకు హర మహాదేవా శంకర.
రాలేవయ్యా హిమాలయాలకు హర హర మహాదేవా శంకరా.
రాలేమయ్యా హిమాలయాలకు హర మహాదేవా శంకర.
మారుమూలములనొక గ్రామము మాది, నిరుపేదలు మా జనని జనకులు.
రాలేమయ్యా హిమాలయాలకు హర హర మహాదేవా శంకర.
ఆహా రెక్కలాడిన డొక్కలు నిండని నిరుపేదలు మా జనని జనకులు.
రాలేమయ్యా హిమాలయాలకు హర హర మహాదేవా శంకర.
అరే అరే
రాలేమయ్యా హిమాలయాలకు హర హర మహాదేవ శంకర.
అడవి లోపల పోతూనే ఉన్నారు,
అయ్యో రమ రఘవ రమ
అడవి లోపల పోతూనే ఉన్నారు.
అయ్యో రమ రఘవ రమ
నా చెల్ల చావంతి అరవంతి వారాదురా, భూమంతి వారాదురా, అన్నగల్ల భార్యరా ఎంబడి పెట్టుకోరా, ఎక్కరాని కొండలురా ఎక్కిపోతా ఉన్నారురా, దిగరాని కొండలురా దిగిపోతా ఉన్నారురా. వారు పెద్ద పుల్లాకురా మాట్లాడే జంగలున్నవి, ఓరు పెద్ద పుల్లాకురా ఓట్లాడే జంగలున్నవి. అడవిల పొద్దు పట్టరా, అడవిల తెల్లార పట్టరా, వాళ్ళు వచ్చటి లోపల రావు
అయ్యో రమ రఘవ రమ.
అన్నదెప్పుడు పెట్టుకోని నా అన్నగాళ్ళు మగబాయి గాళ్ళు ఉన్నారు, నేను ఆడవిల్లనున్నా.
ఏయ్.
ఆ లంగతనము దొంగతనము ఎత్తే చిన్నతనము గాని అడుక్కోని తింటే ఏ తప్పు లేదన్నారు. ఓ అవ్వలాల తల్లి లేని పిల్లలు మేము మీ ఇంట్లో పొంటి వస్తున్న కొంగు పట్టుకొని అత్తన్న దోషిదోళ్ళు పదో ఇరవయో యాభయో వందుంటే నా కొంగులు ఇంట్రి. దానము చెడని పదార్థము, ధర్మము చెడని పదార్థము, దానము ఏక ధర్మము ఏక మనము సంపాదించేది ఏముండదాట. దాన ధర్మమే ఏడు లోకాలకు వెలగన్నులు. ఎవరన్న చుట్టాలు ఇంటికి వచ్చినా స్నేహితులు కలిసిన ఐదు వందలో వెయ్యి రూపాయలు ఖర్చు పెడతాము. ధర్మం వేసుకోవాలి. కొంగు పట్టుకున్నది ఆ తల్లి చావంతి దేవి. ఓవలాల మీ ఇళ్ళ పొట్టి వస్తుందని చావంతి దేవి కన్నీరు తీసుకుంటా. చూడండి జనులారా లోకాబాంధవులారా.
చూడండి జనులారా.